Mytri Media news ఛానల్కు స్వాగతం.
హుద్హుద్ లాంటి సిచ్యువేషన్నే ఆ రోజు మనం మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎలా హ్యాండిల్ చేశారో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు కూడా అంతకన్నా బెటర్ ఎక్విప్మెంట్తో ఎంత మేరకు అంటే ఇందాకే మన సాయి ప్రసాద్ గారు చెప్తున్నారు, ఇంత ఎప్పుడు ఉన్న సైక్లోన్ ప్రిపరేటరీ కన్నా ఈ ఈసారి మనం ఇంకొంచెం ఎఫెక్టివ్ వేలో ముందుకెళ్తున్నాం. టెక్నాలజీని బేస్ చేసుకుని ముందుకెళ్తున్నాం. టెక్నాలజీని బేస్ చేసుకోవడం కూడా ఎంత బేస్ చేసుకుంటున్నామంటే ఒక వాళ్ళు ఒక ఒక మన వాళ్ళకి టేబులర్ ఫామ్ కూడా ఇచ్చి ఆన్లైన్లో ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది అయితే ఏ డిపార్ట్మెంట్లో ఇబ్బంది అయినా కూడా అక్కడ టేబులర్ ఫామ్లో కనుక మాకు ఇన్ఫార్మ్ చేస్తే ఇమీడియట్గా ఇక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీస్కి కూడా అది చేరే పరిస్థితి. అదేవిధంగా శాటిలైట్ ఫోన్స్ ఇంతకుముందు చాలా తక్కువగా ఉండేవి శాటిలైట్ ఫోన్స్. ఆ హై ఫ్రీక్వెన్సీ ఫోన్స్ దగ్గర నుంచి శాటిలైట్ ఫోన్స్ వరకు ఎక్కడైనా ఇమీడియట్గా వాళ్ళకి సిగ్నల్స్ లేక వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడితే కనుక విత్ శాటిలైట్ ఫోన్స్ ముందే అక్కడ డిప్లాయ్ చేస్తాం. అంటే ఏదో తుఫాన్ వచ్చింది తర్వాత ఫోన్స్ అన్ని పట్టుకుని ఆఫీసర్లు వెళ్ళడం అని కాదు. At the same time electrical department వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మనకి ఎఫెక్ట్ అవుతుంది అని మనం ముందుగానే ప్రిపేర్నెస్లో ఉన్నామో ఆ ఏరియాస్కి ఈ ట్రాన్స్ఫార్మర్స్ అని పోల్స్ అని ఇవన్నీ కూడా ముందుగానే డిప్లాయ్ చేయమని మన సార్ కూడా వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ ఆర్డర్స్ జారీ చేయడం జరిగిందండి. సో అన్ని విధాల తుఫానుకి సంబంధించి ఇప్పుడు మనకి ఈ మోంతా తుఫానుకి సంబంధించి ప్రతి ఒక్క విషయంలోనూ కూడా ప్రిపేర్డ్నెస్లో ఉన్నాం మేమందరం కూడా. ప్రజలు కూడా దీనికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. మరొక్కసారి సోషల్ మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో.